దైవజనులు ఏసన్న గారిని ఆయన మిత్రుడు ఒక ఆయన వచ్చి అన్నాడంటే ఇలాగా, ఏసన్న ఎప్పుడు ఆ వైట్ షర్టు వైట్ ప్యాంటేనా, ఇంకేమీ మంచి బట్టలు వేసుకోవచ్చు కదా, ఎప్పుడు ఆ డొక్కు ఇండిగో సిఎస్లోను ఆ పాత కారులోను తిరుగుతారు, మంచి కారు కొనుక్కోవచ్చు కదా, ఎప్పుడు ఈ పరిచర్య పరిచర్య అంటూ ఈ ఆంధ్రాలోనూ తెలంగాణలో తిరుగుతున్నాం, నాకులాగా అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు తిరగచ్చు కదా, ఈ పాడైపోయిన ఇంట్లో కనీసం ప్లాస్టిక్స్ లేని ఇంట్లో ఇక్కడ ఉంటే ఒక మంచి, నీ దగ్గర ధనం కొదువేం లేదు కదా, మంచిగా ఇల్లు అవి చేయించవచ్చు కదా, ఎందుకయ్యా ఎలా ఉంటున్నావు, ఏం సంపాదించుకున్నావు, ఏం సంపాదించావయ్యా, నాకులా మంచి కలర్ఫుల్ బట్టలు వేసుకోగలవా, మంచి కారులో తిరగగలవా, విదేశాల్లో ప్రయాణం చేయగలవా, ఏం సంపాదించుకున్నావయ్యా, నలిగిపోతున్నావు, ఉపవాసాలు అంటున్నావు, నీ శరీరాన్ని నలగొట్టుకుంటున్నావు అని దైవజనులైన ఏసన్న గారిని ఆయన మిత్రులు ఒక దైవజనులు అడిగారంట సేవకుల సదస్సులు. జాగ్రత్తగా వినాలి. ఆయన అన్నారంట, మౌనంగా సభలో ఆరాధన జరిగించి వెళ్ళిపోయారంట. మరలా సేవకుల సదస్సుకి ఆయన వచ్చారంట. ఆయన అన్నారంట, ఆయన సభ నుంచి వెళ్ళిపోయి అబ్రహమయ్య గారికి, రాజ్ పాస్టర్ గారికి, మీరక్కలకి చెప్పారంట, నేను ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నాను, దయచేసి డిస్టర్బ్ చేయొద్దని. ఒక రోజు అయిపోయిందంట, రెండో రోజు అయిపోయిందంట, మూడో రోజు అయిపోయిందంట. ఒక దినాన్న ఏసన్న గారిని దర్శనంలో ప్రభువారు ఆ మహాపట్నానికి తీసుకువెళ్ళారంట. చప్పట్లు కొట్టండి. తీసుకువెళ్ళి ఏసయ్య ఏసన్న గారిని దావీదా ఒకసారి ఇలా రా అని పిలిచి, దావీదా ఏసన్న అంటే ఈయనే అని పరిచయం చేశారంట. ఏమని? దావీదా ఏసన్న అంటే ఇతనే. ఆ మాట విని ఏసన్న గారు నన్ను పిలిచి దావీదు గారికి ఎందుకు జ్ఞాపకం చేస్తున్నారు, వీరు ఇరువురు కలిసి నా గురించి ముందు ఏం మాట్లాడుకున్నారు అని అనుకుంటున్నారంట. ఎదుట ఇరవై నాలుగు మంది పెద్దలు వారి కిరీటాలు తీసి దేవుని పాదాల దగ్గర పెట్టేసి కొన్ని కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అంటే, నువ్వు గోర్లంట్లో ఉంటే గోర్లంట, గుంటూరులో ఉంటే గుంటూరు, మమ్మల్ని అందరినీ విడిచిపెట్టి నీ దగ్గరికి వచ్చేస్తున్నాడు అయ్యా ఈయన అన్నారంట. చప్పట్లు కొట్టాలి. ఏసై మమ్మల్ని అందరినీ విడిచి నీ దగ్గరికి వచ్చేస్తున్నారయ్యా. ఆయన అన్నాడంట, ఏం లేదయ్యా, నేను యేసయ్య నీ కృప తలంచగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని. నీ ముఖము మనోహరము, నీ స్వరము మాధుర్యము, నీ పాదాలు అపరంజిమయము.